గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో ఎన్నికలు ముగిసిన తర్వాత పవన్ సోదరుడు మెగా బ్రదర్ nagababu చేసిన ట్వీట్ అయితే సంచలనంగా మారింది. మాతో ఉంటూ ప్రత్యర్థులకి పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడే పరాయివాడైనా మావాడే అంటూ ఆయన పోస్ట్ పెట్టడం ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే ఇది పరోక్షంగా allu arjun ఉద్దేశించిందేనంటూ సినీ రాజకీయ వర్గాల్లో ఒకవైపు చర్చ జరుగుతోంది. ఎందుకు అంటే అసెంబ్లీ ఆ లోక్సభ ఎన్నికల ప్రచారం మరికొద్ది గంటలో ముగుస్తుంది అనగా ఐకాన్ స్టార్ allu arjun నంద్యాలలో ప్రత్యక్షం కావడం సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. అయితే ఆయన మాత్రం తన ప్రాణమిత్రుడు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డిని గెలిపించాలని బన్నీ ఓటర్లకు మరి ముఖ్యంగా తన అభిమానులకు విజ్ఞప్తి చేశారు. అయితే ఇటువైపు పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఒకవైపు మెగా కుటుంబం మొత్తం ఒకటైంది. ఇలాంటి సిచ్యువేషన్ లో వైసీపీ అభ్యర్థి పక్షాన allu arjun నిలబడడం సంచలనంగా మారింది. అయితే దీనిపైన అయితే ప్రజెంట్ సోషల్ మీడియా అంతా రభస జరుగుతుందనే అనుకోవాలి. అయితే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అని మాట్లాడే ముందు ఆ సీనియర్ జర్నలిస్ట్ తిరుమల్ గారు మనతో పాటు ఉన్నారు. తన అభిప్రాయం తెలుసుకుందాం, తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తిరుమల్ గారు, అసలు ఓవరాల్ గా సిచ్యువేషన్ అయితే రకరకాలుగా వెళ్తోంది. ఆ ఫ్యాన్స్ ఏమన్నా, రాజకీయ వర్గాలు ఏమన్నా, అసలు దీన్ని ఎలా చూడాలి అంటారు? మీ వ్యూ ఏంటి?
యాక్చువల్గా అనుష, ఇక్కడ ఏం జరిగింది అంటే, మనతో ఉంటూ ఇతరులకు పనిచేసేవాడైనా పగవాడే, పరాయి వాడే అవుతాడు. మనవాడైనా సరే వాడు పరాయి వాడవుతాడు. మనతో ఉన్న ఇతరులు ఎవరైనా మనతో కాదు, మన కోసం పనిచేసేవాడు మనవాడు అవుతాడు అని చాలా స్పష్టంగా nagababu చెప్పాడు. ఇది రాజకీయాల్లో రెగ్యులర్గా జరిగే వ్యూహం. సాధారణంగా ఎత్తుకు పై ఎత్తు అంటారు రాజకీయాల్లో. అవతల వాళ్ళ సమాచారం తెలుసుకోవడానికి యువతలకు కూటమిలో ఉంటూ ఇతర వాళ్ళ నుంచి సమాచారాన్ని అక్కడ లీక్ చేయటం, యువతలు యువతలకు యువతల పార్టీలో ఉంటూ, ఉదాహరణకి కూటమిలో ఉంటూ వైసీపీ కోసం పనిచేసే వాళ్ళని, లేకపోతే కూటమిలో ఉంటూ వైసీపీ తరఫున ప్రచారం చేసే వాళ్ళని, కూటమిలో ఉంటూ వైసీపీని గెలి గెలిపించాలని ప్రయత్నించిన వాళ్ళ కోసం nagababu tweet చేశాడనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న హోరాహోరీ పోలింగ్ జరిగింది. ఆ మొత్తం ఆంధ్రాలో పల్నాడు, రాయలసీమ ఏరియాలో ఘర్షణలు చాలా చోట్ల జరిగాయి. ఆఖరికి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురంలో కూడా కొన్ని చోట్ల ఉద్రిక్త వాతావరణం కనిపించింది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఎమోషన్స్ రైజ్ అయి ఉంటాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గెలుపు కోసం, కూటమి గెలుపు కోసం nagababu కూడా మొదటి నుంచి తీవ్రంగా పనిచేస్తూ వస్తున్నారు. కార్యకర్తని ప్రోత్సహిస్తున్నారు, ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా ఎలాగైనా కూటమిని గెలిపించాలనే ఉద్దేశంతో పనిచేశారు nagababu. ఏదో ఒక చోట ఖచ్చితంగా ఒక ఎమోషన్ రైజ్ అయి ఉంటుంది. ఎవరో ఒకరు తమ కూటమిలో ఉంటూ అవతలి పార్టీ కోసం పనిచేశారన్న ఆవేదన ఉంటుంది. కట్ చేస్తే ఏం జరిగిందంటే, ఇది రాత్రి పోలింగ్ అయిపోయిన తర్వాత nagababu ఈ ట్వీట్ చేయడం, ఈ ఎక్స్లో తన కామెంట్ రాయడంతో ఒక్కసారిగా అది సడన్ గా వాళ్ళ కుటుంబంలో ఉన్న allu arjun వైపు టర్న్ తీసుకుంది. allu arjun వైపు టర్న్ తీసుకోవడానికి చాలా స్పష్టంగా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఏం జరిగిందంటే, ఎన్నికలకు ఒక్క రోజు ముందు, పోలింగ్ లాస్ట్ డే, ప్రచారానికి లాస్ట్ డే ముగిసే రోజు allu arjun నంద్యాల వెళ్ళారు.
ఎస్.
నంద్యాలలో తన ఫ్రెండ్ రవిచంద్ర కిషోర్ రెడ్డికి అనుకూలంగా, శిల్పా రవిచంద్ర, శిల్పా రవి అంటారు అక్కడ ఆయన్ని, శిల్పా రవికి అనుకూలంగా ఒక మద్దతు ఇవ్వడానికి వెళ్ళాడు. allu arjun చాలా స్పష్టంగా తన బయటలో ఒక విషయం చెప్పాడు. ఏం చెప్పాడంటే, రవి నా స్నేహితుడు, నా స్నేహితులు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఏ వర్గంలో ఉన్నా రవే కాదు పవన్ కళ్యాణ్ గెలవాలి, మా మామగారు అంకుల్ పవన్ కళ్యాణ్ గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాననే విషయాన్ని చెప్పారు.
అవును.
At the same time Ravi నాకు ఎప్పటి నుంచో పది పదిహేను ఏళ్ళుగా నాకు స్నేహితుడు, ఆయన ఎప్పుడు రాజకీయాల్లోకి వచ్చినా నీకోసం మద్దతు ఇస్తాను, నేను వచ్చి మీకు మద్దతు ఇస్తాను, మీకు సపోర్ట్గా నిలబడతానని చెప్పానని చెప్పాడు. ఆ నేపథ్యంలోనే నేను నంద్యాల వచ్చాను, ఇందులో రాజకీయం ఏమీ లేదని చెప్పేసి ఆ రోజే బన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అంతేకాదు బన్నీ వాస్ కోసం పనిచేస్తానని చెప్పాడు. అవసరమైతే ఎవ్వరూ తమ రాజకీయాలు తన తమ కుటుంబం నుంచి కానీ తన వ్యక్తులు కానీ తన తనదైన మనుషులు ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళ కోసం నేను ఖచ్చితంగా వాళ్ళ కోరిక మేరకు మద్దతు ఇస్తానని చెప్పాడు. ఇక్కడ బన్నీని మీరు ఇంకొక విషయం కూడా చెప్పారు. ఏం చెప్పారంటే, నంద్యాలకు వెళ్లే ముందు రోజు పవన్ కళ్యాణ్ గెలవాలి, పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలవాలి, ఆయనకు ఓట్లు వేయాలని కూడా బన్నీ వాసు బన్నీ ట్వీట్ చేశారు.
అవును.
సో పవన్ అక్కడ బన్నీ న్యూట్రల్గానే కనిపిస్తున్నాడు ప్రస్తుతానికైతే. కాకపోతే ఏంటంటే ఈ ఎన్నికల్లో, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షుడు, పవన్ కళ్యాణ్ కూటమితో జతకట్టాడు, తెలుగుదేశం బీజేపీ కూటమిలో ఆయన కీలకమైన వ్యక్తిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని అడుగడుగునా సవాల్ చేస్తూ వస్తున్నారు. ఈ ఈ సవాల్ ఇవాళ నుంచి మొదలైంది కాదు, దాదాపు సంవత్సరం నుంచి పవన్ కళ్యాణ్ రైతుల కోసం తిరిగాడు, పవన్ కళ్యాణ్ ప్రజా సమస్యల మీద తిరిగాడు, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగలేదంటూ జగన్మోహన్ రెడ్డి పైన వరుసపెట్టి విమర్శలు చేస్తూ వచ్చారు. మెగా బ్రదర్ nagababu కూడా పవన్ కళ్యాణ్కి ఈక్వల్గా పనిచేస్తూ వచ్చారు. పవన్ కళ్యాణ్ బ్యాక్ బోన్ వెనకాల కావాల్సిన వర్క్ అంతా, అడ్మినిస్ట్రేషన్ వర్క్ అంతా nagababu చేశానని చెప్తారు. పవన్ ఫ్యాన్స్ని మేనేజ్ చేశాడు. మొత్తానికైతే ఎలక్షన్ కోసం వాళ్ళు తీవ్రంగా ప్రయత్నిస్తున్న తరుణంలో మెగా కుటుంబం మెగా కుటుంబమైన అల్లు కుటుంబమైన ఒకటే, ప్రేక్షకుల దృష్టిలో కావచ్చు, వాళ్ళ జనం దృష్టిలో కావచ్చు, ఆ ఫ్యామిలీ ఒకటే కాబట్టి అదే ఫ్యామిలీలోంచి ఒక స్టార్ స్టార్ రేంజ్లో ఉన్న పుష్ప హిట్తో ఒక్కసారిగా నేషనల్ వైడ్గా గుర్తింపు తెచ్చుకున్న allu arjun సడన్ గా నంద్యాలకు వెళ్ళడం, భార్యతో కలిసి, తన భార్య స్నేహారితో కలిసి నంద్యాలకు వెళ్ళడం, అక్కడ శిల్పా రవిచంద్ర రవిచంద్రారెడ్డికి మద్దతు ప్రకటించడం, ఆయన ఆయన చూడడానికి భారీ ఎత్తున మనం విజువల్స్ చూస్తున్నాం చూడండి, ఒకసారి విజువల్స్ చూడండి.
ఎస్.
ఆ రోజు ఎంతమంది జనం వచ్చారో చూడండి.
అవును.
కేవలం అక్కడ ఆ విజువల్స్ లో చూసారు, జనసేన జెండా కూడా ఎగురుతుంది చూడండి. అది వైసీపీ సభ, మనకు విజువల్ కనిపిస్తుంది, జనసేన జెండా కూడా ఎగురుతుంది చాలా స్పష్టంగా.
ఎస్.
అందరికీ అభివాదం చేశారు నా అక్కడ ఎవరు allu arjun. చూడండి ఒకసారిగా ఆ జనాన్ని చూసి, ముఖ్యంగా allu arjun పుష్ప టూ మీద ఇప్పటికే యమ క్రేజ్ నడుస్తుంది. ఈ టైంలో allu arjun అక్కడికి వెళ్ళడం కొంత కూటమికి వ్యతిరేకతనే ఆ రోజే అనుకున్నారు. హ్యాండ్ ఇచ్చాడా allu arjun ఆ కూటమిని దెబ్బకొట్టాలనుకుంటున్నాడా, లేకపోతే ఏ ఉద్దేశంతో, ఎంత స్నేహితుడైనా ఎన్నికల ముందు పోవడం అనేది ఒక రాజకీయంగా చర్చకు దారిస్తుంది. కాబట్టి ఆ నేపథ్యంలో nagababu ట్వీట్ని దానికి అంటించేశారు. ఇప్పుడు రాజకీయంగా అది పెద్ద దుమారాన్ని తెలియదు.
ఇప్పుడు ఇక్కడ ఇంకొక పాయింట్ మనం మాట్లాడుకోవాల్సింది ఉంది. అయితే వెంటనే ఈ సమయంలో కూడా ఇలాంటి సిచ్యువేషన్లో కూడా nagababu గారు కొంచెం బ్యాలెన్స్డ్ గానే ట్వీట్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన వెంటనే రియాక్ట్ అవ్వలేదు, అంతా అయిపోయి తర్వాత నైట్ ఎప్పుడో ఆయన ఒక ట్వీట్ పెట్టారు.
కానీ కాదు, కానీ అనుష, ఇది ఏదైతే పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి ప్రచారం ముగిసింది, పదకొండవ తేదీ నుంచి ఈ చర్చ జరుగుతుంది.
దాన్ని ఎలా చూడాలి? అవును.
పద ఎందుకు బన్నీ ఇటు వెళ్ళాడు? ఆ రోజు రెండు సంఘటనలు జరిగాయి. వైఎస్ విజయమ్మ అమెరికాలో ఉన్నారు, షర్మిల కొడుకు దగ్గర.
ఎస్
అమెరికాలో ఉన్నప్పుడు వైఎస్ విజయమ్మ షర్మిలమ్మకే ఓటేయండి అని ఒక వీడియో రిలీజ్ చేశారు వైసీపీ నుంచి.
ఎస్ అవును.
సోషల్ మీడియాలో మనం చూసాం, వైఎస్ విజయమ్మ కూతురు వైపు నిలబడ్డది, బన్నీ వాసు వైసీపీ వైపు నిలబడ్డాడు అని ఒక చర్చ అప్పట్లో ఆ రోజు నుంచే మొదలైంది. కాకపోతే అది ఈ స్థాయిలో ఎలక్షన్స్ తర్వాత ఈ స్థాయిలో పైకి వస్తుందని మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది nagababu ఉన్నదిన్నట్టుగా మాట్లాడేస్తాడు, మనసులో ఏదో ఉంచుకోవడానికి అందరికీ తెలుసు, ఈ సినిమా ఇండస్ట్రీలో వాళ్ళకి కూడా తెలుసు.
అవును.
ఒకసారిగా nagababu ఆ ట్వీట్ చేయడంతో ఇది ఖచ్చితంగా బన్నీ కోసమే చేశాడు, బన్నీ హ్యాండ్ ఇచ్చాడు అనే యాంగిల్లో చేశాడని చెప్పేసి రాజకీయ వర్గాలు కావచ్చు, సినీ వర్గాలు కావచ్చు చర్చ జరుగుతుంది. సహజమైన విషయం. సినిమా ఇండస్ట్రీలో రాజకీయాల గురించి ఉన్న సినిమా ఇండస్ట్రీలో ఉన్న రాజకీయాలు భయంకరం. ఇంకా సినిమా ఇండస్ట్రీలో కుటుంబంలో చిచ్చులు పెట్టడాలు ఇవన్నీ సహజమైన విషయం. ఒక కుటుంబంలో ఏడు ఇట్రా బాబు, వాడు అట్రా బాబు, ఫిలిం నగర్లో రకరకాల చర్చలు జరుగుతాయి. కానీ ఇక్కడ nagababu పర్టికులర్గా బన్నీ కోసమే ఈ ట్వీట్ చేశాడని మాత్రం మనం అనుకోలేం. ఎందుకంటే ఇది రా మీకు మొదటనే చెప్పాను ఏంటంటే రాజకీయాల్లో వెన్నుపోట్లు ఉంటాయి, ఖచ్చితంగా కనిపిస్తాయి. రాజకీయాల్లో వెన్నుపోట్లు పొలిచే వాళ్ళకి బుద్ధి చెప్పాలని ఉద్దేశంతో లేకపోతే వాళ్ళని హెచ్చరించాలని ఉద్దేశంతో కూడా పెట్టొచ్చు. అది allu arjun చేశాడని ఎందుకు అనుకోవాలి?
అవును.
కాకపోతే ఏంటంటే ఇక్కడ allu arjun అటు వెళ్ళడం అనేది ఇక్కడ చర్చించాల్సిన విషయమే.
ఓకే.
allu arjun వైసీపీ అభ్యర్థి. నంద్యాలకు మీకు మీరు నంద్యాలకు వెళ్తే అక్కడ రాజకీయం రెండు రకాలు కనపడుతుంది. ఒకటి భూమా కుటుంబం వర్సెస్ శిల్పా కుటుంబం. మొదటి నుంచి ఆ వార్ నడుస్తుంది. భూమా కుటుంబం ఇప్పుడు టీడీపీ వైపు ఉంది, శిల్పా కుటుంబం వైసీపీలో ఉంది. అక్కడ అభ్యర్థులు ఎవరున్నా సరే నియోజకవర్గాలుగా వేరువేరుగా ఉన్నా సరే పోటా పోటీ హోరాహోరు నడు నడుస్తుంది నంద్యాలలో. సో ఈ నేపథ్యంలో వాళ్ళు ఈ ఈ ఈ ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు గతంలో ఎప్పుడూ లేనంత హీట్ను సృష్టించాయి. మనం చూసాం హైదరాబాద్లో ఒక్కరు లేరు, ఖాళీ అయిపోయారు.
అవును.
హైదరాబాద్ నుంచి నిన్న పోలింగ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి జనం బస్సుల్లో ఏదో సంక్రాంతి పండగ కంటే ఎక్కువగా బస్సుల్లో బస్సులు బస్సులు తరలి వస్తున్నాయి. విజయవాడ హైవే అంత ఇవాళ బ్లాక్ అయి కనిపిస్తుంది. నిజం చెప్పాలంటే ఆ స్థాయిలో హైదరాబాద్లో సెటిల్ అయిన ఆంధ్ర వాళ్ళు కావచ్చు, హైదరాబాద్లో ఉపాధి కోసం ఇంత ఎమోషన్ ఉన్న టైంలో బన్నీ అటు వెళ్ళడం, వైసీపీ వద్దనుకొని ఏ కూటమి అయితే ఫైట్ చేస్తుందో ఆ కూటమికి వ్యతిరేకి అయిన ఒక అభ్యర్థి దగ్గరికి వెళ్ళడంతో ఈ చర్చకు దారితీసింది.
అవును.
దీనిపైన ఇప్పుడు శిల్పా రవిచంద్రారెడ్డి కూడా కొంత కొద్దిసేపటి క్రితం సుమన్ టీవీతో మాట్లాడారు, ఆయన స్పందించారు. అది ఎవరి కోసం అన్నారో మాకేం తెలుసు, చాలా నాగ్గా మాట్లాడుతూ వచ్చారు ఆయన. ఎవరి కోసం అన్నారో మాకేం తెలుసు, ఇది కూటమిలో ఉన్న విభేదాల దృష్టిలో పెట్టుకుని అనొచ్చు, మనవాడయ్యి అత ఇది పగవాడి కోసం ప్రయత్నం చంద్రబాబు గురించి అన్నాడేమో అని కూడా ఆయన మాట్లాడుతూ వచ్చాడు.
ఓకే.
శిల్పా రవిచంద్రారెడ్డి ఎందుకు nagababu tweet పైన మాట్లాడారు కొద్దిసేపటి క్రితం, మాట్లాడుతూ ఈ కామెంట్ చేయడం అంటే చెప్తున్నాను కదా, రాజకీయాలు ఏదైనా జరగవచ్చు కాబట్టి కూటమి మధ్యలో విభేదాల మీద పెట్టొచ్చు nagababu tweet, లేకపోతే కూటమి కూటమిలో ఉంటూ వైసీపీ కోసం పనిచేసిన నాయకులను హెచ్చరిస్తూ పెట్టొచ్చు. కానీ బన్నీ కోసం పెట్టాడని ఎందుకు అనుకుంటున్నాం అంటే బన్నీ స్క్రీన్లో కనిపించాడు, ఇక్కడ విజువల్స్లో కనిపిస్తున్నాడు, సీన్లో కనిపించాడు కాబట్టి అది బన్నీకి అంటుకుందని చెప్పాలి. అందుకనే రాజకీయంగా ఈ చర్చ జరుగుతుంది. చూడాలి, ఇది ఇంకొక అడుగు ముందుకేసి మెగా ఫ్యామిలీకి మధ్య అల్లు ఫ్యామిలీకి మధ్య గ్యాప్స్ ఉన్నాయి. ఆ గ్యాప్స్ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్కి మద్దతు ఇవ్వకుండా బన్నీ నంద్యాలకు వెళ్ళాడని చెప్పేసి ఒక చర్చ కూడా మొదలైంది. నిజానికి ఇక్కడ ఏం జరిగిందంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం సినిమా ఇండస్ట్రీలో చాలా మంది వెళ్ళి ప్రచారం చేశారు. గల్లీ గల్లీలో సినిమా యాక్టర్లు కనిపించారు, గల్లీ గల్లీలో వెళ్ళి ప్రచారం చేశారు. ఎవరైనా వ్యతిరేకంగా ప్రచారం చేస్తే వాళ్ళకి సమాధానాలు చెప్పుకుంటూ వచ్చారు. ఆఖరికి రామ్ చరణ్ కూడా వెళ్ళారు, రామ్ చరణ్ కూడా పిఠాపురంలో ప్రచారం చేశారు. ఇదంతా చూస్తుండే అంటే ఫ్యామిలీ మొత్తం పవన్ కళ్యాణ్ వెనకాల కనపడుతున్నప్పుడు బన్నీ అపోజిట్ పార్టీ అభ్యర్థి కోసం పోవడం, ఇక్కడ స్నేహం అనేది ఎవరికి కనపడదండి. ఎందుకు చూస్తారు స్నేహం గురించి? ఆ రోజు ఎవరికి మద్దతు వచ్చింది, ఆ రోజు ఎవరికి సపోర్ట్ చేశారనేది చూస్తారు. కాబట్టి బన్నీకి ఇది ఈజీగా అంటుకునే అవకాశం ఉంది ట్వీట్. కాకపోతే nagababu మనసులో ఉన్న ఉద్దేశం ఏంటో అనేది ఎవరికీ తెలియదు. ఆయన మళ్ళీ చెప్తాడనుకుంటా, చెప్పొచ్చు, చెప్పే అవకాశాలు కూడా ఉంటాయి. ఆయన రియాక్ట్ అవ్వకుండా ఉండడు సాధారణంగా. సో ఆయన రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. కానీ బన్నీకి మనం ఆ బన్నీ కోసం చేశాడని మాత్రం వంద శాతం మనం ఒప్పుకోలేం. ఇది విషయం.
So right, thank you so much me analysis ఇచ్చినందుకు. సో ఎవరు ఏమనుకున్నా కూడా మెగా కాంపౌండ్ గురించి కానీ, ఆ కాంపౌండ్లోకి ఏ చిన్న విమర్శ కానీ ఏదొచ్చినా కూడా ఆ మెగా బ్రదర్ nagababu గారు అయితే ముందుంటారు, అది మన అందరికీ తెలుసు. సో దీని మీద చర్చలు ఎలాంటివి వచ్చినా, సోషల్ మీడియాలో ఎలాంటి రచ్చ జరిగినా కూడా మనమైతే వెయిట్ చేయాలి. అసలు ఒక్కొక్కళ్ళ స్పెక్యులేషన్స్ ఒక్కొక్కలాగుంటాయి. సో ఇప్పటికైతే ఇది చర్చ, దాని మీద ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. సో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.